Praise the lord అండి. అందరూ బాగున్నారా? మరి మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించినందుకే వందనాలు. మరి ఈ రోజుల్లో ఎంతో గందరగోళమైన పరిస్థితులలో ఉన్నాం. మరి దేవుడు మహాకృపను బట్టి మనం ఈ రీతిగా ఉండడానికైనా దేవుడు కృప చూపించినందుకే ఆయనకి వందనాలు చెప్పవలసిన వారమై ఉన్నాము. మరి లేఖన గ్రంథంలో నుండి చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం యాభై ఒకటి పదో వచనాన్ని చదువుకుందాము. దేవా, నా హృదయం శుద్ధ హృదయము కలుగ చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. ఏంటంట? నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించుము. Praise the lord. మరి దేవుడు లేఖనం మరి స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈ లోకంలో ఎన్నో విధానాలు, ఎన్నో ఒక పుస్తకాలు ఉన్నాయి. కానీ మరి కీర్తనాకారుడు రాయబడిచిన ఈ మాటల్లో నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించుము. ఏంటంట? నీ రక్షణ ఆనందం. ఈరోజు ఎన్నో సంతోషం కొరకు ఎన్నెన్నో రోట్లు ఎన్నుకుంటున్నారు, కానీ ఎక్కడ ఉంది సంతోషము? మరి ఆయన నీ రక్షణ ఆనందం నాకు మరలా పుట్టించుము. దేవుడే సంతోషాన్ని కలుగ చేయాలి. ఈరోజు మరి నీకు మంచి వివాహం కుదిరినా అది దేవుడు కృపగా సంతోషిస్తున్నావా? లేక మరి దేవుడు కృపను బట్టి మంచి ఉద్యోగ రంగంలో ఉన్నావా? దాన్ని బట్టి సంతోషిస్తున్నావా? లేక మరి మీ యొక్క భూములు, లేక మీ యొక్క మరి తక్కువ పెట్టుబడితో ఎక్కువగా దేవుడు ఆశీర్వదించాడా?
మరి దాన్ని బట్టి సంతోషిస్తున్నావా? లేదు లేదు సిస్టర్, భౌతికమైన వాటి కొరకు కాదు కానీ నిజముగా హృదయములో సంతోషము లేక, సమాధానము లేక, మరి దుఃఖముతో ఎంతోమంది రహస్యంగా ఏడిచిన దినాలు లేవా? ప్రియ సహోదరి సహోదరుడా, మరి రస రహస్యంగా చూచుచున్న ఈ దేవునికి తెలుసు ఎన్నిసార్లు మరి ఒంటరిగా ఉన్నప్పుడు ఏడ్చావో. అందుకనే అంటాడు కదా, రహస్యమందున్న నా దేవునికి తెలుసు, నేను సంతోషంగా ఉన్న ఆయనకి తెలుసు, దుఃఖంగా ఉన్న ఆయనకి తెలుసు అని మహా గొప్ప మరి ఆయన మీద ఆనుకున్న వారు ఆ మాటలు వాడుతూ ఉంటారు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము. Praise the lord. ఎక్కడ నుండి త్రోసివేయొద్దు? మరి ఈ రోజుల్లో మిమ్మ మీరు రావద్దు అని ఎదుటివాడు బ్రతకగలడా? చెప్పండి, నిజం చెప్పండి. మీరు రావద్దు, మీ ప్రవర్తన బాగా లేదు, మీరు మందిరాలకు రావద్దు, మీరు నాతో మాట్లాడొద్దనే కెపాసిటీ ఉన్నవారు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. మనుషులను మభ్య పెట్టొచ్చేమో కానీ దేవుణ్ణి నువ్వు ఎంత మాత్రము మభ్య పెట్టలేవు. ఈరోజు చాలామంది ఒక ఊత పదమవుతుంది, మనం పుట్టినప్పుడు మనతో ఏది రాదు, మనం వెళ్ళేటప్పుడు మనం ఏం తీసుకెళ్ళలేము, సో ఉన్నప్పుడే నలుగురిని ప్రేమించాలి, ఉన్నప్పుడు నలుగురిని ఆదరించాలి అని ఒక ఊత పదం అవుతుంది. కానీ వారు క్రియల్లో చూపిస్తున్నారా? నా మాటలు మీరు అర్థం చేసుకోవాలని దేవుని ప్రేమతో తెలియపరుస్తున్నాను. మాట కాదండి, ఇక్కడ మీ క్రియల్లో చూపించండి. సాటి మనిషిని సాటి మనిషి మీ దగ్గరికి సహాయం కోరి వచ్చినప్పుడు వాళ్ళను తీసి పడివేయకండి, నెట్టి పడివేయకండి. నా మాటలు మీరు అర్థం చేసుకోవాలని తెలియపరుస్తున్నాను. అందుకనే ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము. మనకై మనము దేవుని దగ్గర, ఆయన పాదాల దగ్గర, అయ్యా నీ సన్నిధి నుండి ఒకవేళ నేను తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేసి ఉన్నానేమో, నన్ను క్షమించండి, కానీ నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయొద్దు అని ఎవరైతే పశ్చాత్తాపముతో ఆయన సన్నిధిలో వేడుకుంటారో ఆయన మరలా నిన్ను ప్రేమించటానికి సిద్ధంగా ఉన్నాడు. నా మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
God bless you. మీ అందరి కొరకు ప్రార్థన చేయడానికి ఈ వీడియో లాంగ్ వీడియో అయినా పర్వాలేదు, అర్థం చేసుకుంటే చాలు. తోసి పడేయకుండా, నెట్టి పడేయకుండా దీన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలని దేవుని పేరట తెలియపరుస్తున్నాను. ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప దేవ, నీకు స్తోత్రం. అయ్యా, ఈ రోజుల్లో అనేకమైన మనస్తత్వాలు కలిగిన మనుషులు ఉంటున్నారు. కానీ యథార్థంగా నీ సన్నిధిలో ఎవరు ఉండి నీ కొరకు ఎదురు చూసి నీ యథార్థమైన ప్రార్థన చేసి నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయొద్దని ఎవరైతే విరిగి నలిగిన హృదయము వల్ల నిన్ను అడుగుతారో వారందరూ మారు మనసు పొంది నూతన జీవితాన్ని ప్రారంభించునుగాక అని నీ పేరిట తెలియపరుస్తూ, ఈ ఛానల్ చూస్తున్న వారందరూ కూడా నూతనమైన మనసు, నూతనమైన మారు మనసు కలిగి ఈ ఈ యొక్క వీడియో, ఈ యొక్క ఛానల్ మీరు నిండారుగా దీవించి ఆశీర్వదించి ప్రజల్లోకి మీరు హెచ్చించాలని కోరుతూ నా ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.